ఈ శుభ సాయంత్రం ధృతి సాహిత్య సాంస్కృతిక సామాజిక సంస్థ ఆధ్వర్యంలో యోగి వేమన జయంతి కార్యక్రమం జరుపుకోవటం అయితే నాకైతే పర్సనల్గా మనసుకి హత్తుకునేలాగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ వేదిక మీదకి సభాధ్యక్షులు కళ్ళం హరినాథ్ రెడ్డి గారు, అట్లాగే మన శివారెడ్డి గారు ప్రఖ్యాత సినీ నటులే కాదు, ఈ ఎండలను హద్దులు లేవంటూ మిమిక్రీలో ప్రపంచవ్యాప్తంగా తెలుగుతనాన్ని మిమిక్రీ ద్వారా ముందుకు తీసుకెళ్ళి, నాకైతే శివారెడ్డి గారు నటుడు కన్నా కూడా మిమిక్రీ ఆర్టిస్ట్గా నేను ఆయన బాగా ఇష్టపడుతూ ఉంటా. చాలా వీడియోలు చూశాను కూడా. ఆయనతో ఈరోజు వేదిక పంచుకోవటం చాలా సంతోషం. అలాగే విశిష్ట అతిథులుగా నగర కమిషనర్ గారు రఘునాథ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. అట్లాగే రామలింగేశ్వరుడు చక్కని పద్యాలతో ఈ 8 పద్యాలు మనకి తెలియజేసి దాని తాత్పర్యాన్ని కూడా మా మిత్రులు అంబటి మురళీకృష్ణ గారి ద్వారా మనం చూసాం. అలాగే కొండవీటిని అభివృద్ధి చేసుకోవాలని ఒక అంకుఠితమైన దీక్షతో గత 22 ఏళ్ళ నుంచి కష్టపడి ఒక స్థాయికి తీసుకొచ్చిన శివారెడ్డి గారికి నిజంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు మా బాపట్ల తరఫున తెలియజేస్తున్నా. ఆయనకు కూడా నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే డైరెక్టరు నాటక అకాడమీ ఆంధ్రప్రదేశ్ వందపాటి ఆంధ్రయ్య గారు కూడా మనతో ఉన్నారు. అలాగే ఈ ధృతి కార్యదర్శి మరియు ప్రముఖ చార్టెడ్ అకౌంట్ సాపల సుబ్రహ్మణ్యం గారు కూడా ఈరోజు మనతో ఉన్నారు. నా మిత్రులు వీళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మనం ఏది చేస్తూ ఉన్నా కూడా యూట్యూబ్లోకి వెళ్ళి రీల్స్ చేస్తూ రీల్స్ చూస్తూ గంటలు గంటలు గడిపే ఈ కాలంలో ఒక మంచి కార్యక్రమం పెడితే ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకమైన మైండ్, సరికొత్త ఆలోచనలు, చరిత్రను మర్చిపోలేని కొంతమంది, నేను వచ్చాను కాబట్టి రాజకీయ నాయకులు ఇలా భరతమాత ముద్దు బిడ్డలుగా వచ్చారే. కానీ ఇప్పుడున్న యువత, ఇప్పుడు నా పియ్యే ఉంటాడు, వాడు రీల్స్ చూస్తూ అంటే ఇష్టం, కానీ ఈ వేమన కుర్రోళ్ళు ఎర్రెత్తి ఉన్నోళ్ళు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు, హద్దుపద్దు లేని వాళ్ళు, ఆవేశం ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఈ పట్టు చరిత్ర తెలవదు. పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ నుంచి తెలుసుకుందాం, కొన్ని ఆశిద్దాం. చేపల కూర వేసి ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి నోట్లో, కానీ ఇటు అటు తింటా ఇటు సెల్ ఫోన్లో చూస్తూ ఉంటారు. అంటే సెల్ ఫోన్ అవసరమే, యూట్యూబు అవసరమే, సినిమా అవసరమే, మిమిక్రీ అవసరమే, వ్యవసాయం అవసరమే, రాజకీయాలు అవసరం, అన్నీ అవసరమే. కానీ ఏ టైంలో ఎప్పుడు ఎంత ఎలాగ దేన్ని వాడాలి అది బాధ్యత. అటువంటి బాధ్యతల్ని మనం మన పిల్లలకి తెలియజేయాల్సిన అవసరం. అటువంటి బాధ్యతల్ని యోగి వేమన జయంతి ద్వారా వెనకటి చరిత్రని పద్యాల ద్వారా సామాన్యమైన భాషలో 10 మందికే అందించే ఈ సబ్జెక్టుని చూస్తూ ఉంటే, నేను గత సుమారు 8-9 సంవత్సరాల క్రితం వేమన పద్యాలు నేను బుక్స్ కొట్టించా, మా ఇంట్లో ఉంది. అంటే వాస్తవంగా నేను కొట్టిలేదు, ఒక ఆయన అన్నీ తయారు చేసి నన్ను స్పాన్సర్ చేయమన్నారు. అప్పట్లో 1,85,000 రూపాయలు, 8,000 9,000 అయింది. ఆ బుక్ నా దగ్గర ఉందండి, రేపు నేను మీకు చూపిస్తాను. సుమారుగా 2,000 దాకా అందులో ఈ పద్యాలు ఉన్నాయి. నేను అప్పుడప్పుడు చదువుతూ ఉంటా. తాడిపత్రి మీద కొన్ని ఉంటా ఉంటాయి సూత్రాలు, అవి కూడా ఇంట్లో ఉంటే చదువుతూ ఉంటా. ఏది ఏమైనా ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నాను ఈ శుభ సాయంత్రం అనే ఒక ఆనందం, ఒక తృప్తి ఈరోజు నాకుంది. యోగి వేమన గురించి నేను కూడా నాకు తెలవకపోయినా తెలుసుకుని కొన్ని పాయింట్లు రాసుకొచ్చుకున్నా మీతో చెప్పాలి. మీ అందరి అనుమతితో మీ అందరికీ తెలుసు, యోగి వేమన కేవలం కవి మాత్రమే కాదు, ప్రజల తరపున మాట్లాడే సంఘ సంస్కర్త. అలాగే అధికారానికి భయపడకుండా, అంటే అధికారులు ఉంటారు, అధికారంలో ఉన్న అప్పట్లో ఉన్న అధికార యంత్రాంగాలు, అప్పట్లో ఉన్న అధికారులు ఉంటారు, వాళ్ళు ఎవరికి భయపడకుండా నిజం చెప్పిన ధైర్యవంతుడు. అంటే నిజం చెప్పడానికి కూడా ఈ రోజుల్లో ధైర్యం లేదు చాలామందికి. నేను నిరంతరం చెబుతా, మనం ఎదగాలంటే మనకు కావాల్సింది నిరంతరం కష్టపడే తత్వం, నిరంతరం నిజాయితీగా ఉండటం, ఎల్లప్పుడూ ధైర్యాన్ని కోల్పోకుండా ఉండటం. అవి మనం ఎక్కడికి ఎదగాలన్నా ఇవి చాలా ముఖ్య సూత్రాలు. అలాగే పేదవాడు, రైతు, కార్మికుడు అర్థం చేసుకునేలాగా తత్వం చెప్పే ఒక తత్వవేత్త వేమన. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఇది కావాలి అది కావాలి అని ఎంతోమంది ఉంటే ప్రజల భాషలో పాలన గురించి కూడా చెప్పిన వ్యక్తి వేమన. ఆ రోజుల్లో కులం పేరుతో మనిషిని తక్కువ చేయటానికి అప్పట్లోనే వేమన ఖండించేవాడు అని నేను తెలుసుకున్నా. మనిషి విలువ కేవలం కులంతో కాదు, మనిషి విలువ కేవలం కులంతో కాదు, అతను గుణంలో మాత్రమే ఉంది అని చెప్పిన వ్యక్తి వేమన. ఈరోజు నిజం చెప్పాలంటే రాజకీయాలు కూడా అదే దారిలో నడుస్తున్నాయి. ఈరోజు అవినీతి, మోసం ఇవన్నీ పెచ్చుమీరుతున్న ఈ రోజుల్లో ఈ ద్వంద్వ వైఖరితో మాట్లాడి మన ముందు మాట్లాడుతున్నారు, మనం వెళ్ళిపోయాక ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. కానీ వేమన మాత్రం ఎక్కడ ఎలా ఉన్నా కూడా ఒకే మాట, ఒకే తత్వం, ప్రశ్నించే తత్వం అది వేమన ఆ రోజుల్లోనే. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. భక్తి అంటే చాలామంది మాటల ద్వారా చెబుతుంటారు. భక్తి అంటే మాటలు కాదండి, భక్తి అంటే ప్రవర్తన. మన ప్రవర్తనే ఒక భక్తి. ప్రవర్తన ద్వారా భక్తిని తెలియజేయాలే కానీ మాటల ద్వారా తెలియజేస్తూ ఉంటారు. అది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. అలాగే చాలామంది పాలనలో హామీలు ఇచ్చేస్తుంటారు. ఓట్లప్పుడు నేను కూడా ఇచ్చుంటా హామీలు. పాలన అంటే హామీలు కాదు, అమలు చేయటం, అమలు చేయటానికి ప్రయత్నం చేయటం. అది ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎంతవరకు అలా ప్రయత్నం చేస్తున్నారో నాకైతే తెలవట్లేదు. కానీ నేనైతే మనస్ఫూర్తిగా ప్రయత్నం చేయటానికి 3.5 ఏళ్ళు శ్రమిస్తూనే ఉంటా.
ఏమి చెబుతామో అదే చేయాలి. మాట చర్య ఒకేలాగా ఉండాలని అది నేను చెప్పిన విషయం కాదు, ఆ రోజుల్లోనే వేమన చెప్పిన విషయం. మార్పు అనేది రాజుల ద్వారా రాదు, ప్రజల ఆలోచన ద్వారా వస్తుంది మార్పు అనేది వేమన చెప్పారు ఎప్పుడు ఆయన పద్యాల ద్వారా. ఇందాక మనం చేసే పని, మనం ఉన్న ప్లేస్ని బట్టి మనని ఎలా ఉండాలి అనేది ప్రజలు నిర్ధారణ చేస్తుంటారు. ఇందాక కళ్ళు గురించి చెప్పారు కదా, ఆ టైప్లో ప్రజలు చైతన్యవంతులైతే పాలన మారుతుందని సందేశం, ప్రశ్నించే తత్వాన్ని వేమన నేర్పారు. యువత ఆలోచించాలి, భయపడకుండా ప్రశ్నించాలి, ఇదే ప్రజాస్వామ్యానికి ప్రాణం అని చెప్పారు అప్పట్లోనే వేమన. సంక్షేమం అంటే దయ కాదు, సంక్షేమం అంటే దయ కాదండి, సంక్షేమం అంటే హక్కు. ఈ విషయం కూడా అప్పట్లో వేమన చెప్పారు. పాలకుడంటే అధికారంతో పాలించేవాడు కాదు, పాలకుడంటేనే సేవకుడు. ఆ సేవకుడు నిజంగా నేను సేవ చేస్తున్నానా లేదనేది ఈ రోజుల్లో బాగా కనుమరుగయ్యే రోజుల్లో కూడా పూర్వం రోజుల్లోనే చెప్పిన మాట ఏంటంటే పాలకుడే సేవకుడు. కానీ ఇప్పుడు ఎలా ఉంది పాలకుల పరిస్థితి మనం ఒకసారి ఆలోచించాలి. ప్రజల కోసం పనిచేసే రాజకీయం, ప్రజల కోసం పనిచేసే రాజకీయమే వేమన ఆశయం. వేమన మార్గం రాజకీయాలకి నైతిక దిక్సూచి. వేమన మాటలు పుస్తకాలకే కాదు, పాలకులకు కూడా మార్గదర్శకాలు. ప్రజల పక్షాన నిలిచిన రాజకీయమే నిజమైన వేమన స్మరణ. ప్రజల పక్షాన నిలిచిన రాజకీయమే నిజమైన వేమన స్మరణ అని మనం, ఎందుకంటే వేమన పద్యాలు చదివినా, వేమన గురించి తెలుసుకున్నా, అందులో సాహిత్యాన్ని గురించి తెలుసుకోవటమే కాదు, సాహిత్యం వెనకున్న తాత్పర్యాన్ని గురించి తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం ద్వారా మనలో ఆలోచనలు మారుతాయి. ఎప్పుడైతే మనలో ఆలోచనలు మారుతాయో మంచి చేయాలనే ఒక కోణం మనకు ఏర్పడుతుంది. అది ఓట్లు వేయించుకున్న ప్రతి రాజకీయ నాయకుడు బాధ్యత అని అప్పట్లోనే వేమన తెలియజేశారు. అటువంటి వేమన పద్యాల గురించి, తాత్పర్యాల గురించి ఈరోజు మనం తెలుసుకోవటం ఒక మంచి కార్యక్రమాలు. ఇటువంటి కార్యక్రమాలు ధృతి అనే సంస్థ నిజంగా నేను చెప్పాలంటే నాటకాలు కానివ్వండి, శివ కళ్యాణాలు కానివ్వండి, కొంచెం 4 సంవత్సరానికి ఏదో ఒకటి మొన్నే ఇవి పెట్టారు, నేషనల్లో యోగా కాంపిటీషన్స్ పెట్టారు. ఇలా ఒక మంచి కార్యక్రమాల్లో మరి ఎందుకు వీళ్ళకి ఆయన లాయర్ వృత్తి, ఆయన చూస్తేనేమో ఏది చేస్తూ ఉంటారు, ఈయన చూస్తేనేమో చార్టెడ్ అకౌంట్, వీళ్ళు ఇటేమో దేవుడి దగ్గర కార్యక్రమాలు చేస్తారు, సామాజికంగా ఉంటారు, నాటకాలు అంటారు. ఇటువంటి మనుషులు నిజంగా బాపట్లో ఉండటం ఒక ఏళ్ళే కాదు, చాలామంది ఉన్నారు. బాపట్ల అంటేనే ఒక సాంప్రదాయ సంపద, బాపట్ల అంటేనే కవులకు నిలయం, బాపట్ల అంటేనే నటీ నటులకు కూడా ఇక్కడ ఎంతోమంది ముందుకెళ్ళారు. ఒక మంచి శాంతి, మంచి సాఫ్ట్ నేచర్ ఉన్న ఏరియా మంది. కానీ ఇప్పుడిప్పుడే ఈ ఆలోచనలు మారుతున్నాయి. కానీ ఆలోచనలు మారకూడదు. మన పిల్లలకి రెస్పాన్సిబిలిటీస్, రూల్స్ మనకు వద్దండి, రెస్పాన్సిబిలిటీస్ నేర్పండి. ఏ పని చేసినా ఇష్టంతో చేయమనండి, కష్టాన్ని కూడా ఇష్టపడమనండి. ఎప్పుడైతే కష్టాన్ని కూడా ఇష్టపడి మనం ముందుకి మన పిల్లలకి నేర్పుతామో, సాంప్రదాయాలు, సాంప్రదాయ విలువలు, సంస్కృతులు, సంస్కృతి విలువలు, మన కుటుంబాలు, కుటుంబాల విలువలు, కమ్యూనికేషన్స్, ఎడ్యుకేషను, కోపం ఉండకూడదు, జాలి ఉండాలి, మొహమాటం ఉండకూడదు, కష్టపడాలి. ఇటువంటి విషయాలన్నీ ఎప్పటికప్పుడు వాళ్ళకి ఆయన ఇలా చెప్పాడు, ఈయన చెప్పాడని మీ అబ్బాయిని కూర్చోబెట్టుకుని మీరు గంట సేపు చెబితే ఉండు నాన్న, నువ్వే ఎక్కడ దొరికావు నాకు, నాకు మంచి చేపల కూర వాసన చూస్తూ నిమ్మకాయ పిండి చక్కగా ముద్దలు పెట్టంటాడు. కానీ వినడు. ఎప్పుడు చెప్పాలి, ఏ మాట చెబితే కరెక్ట్గా వింటాడు, అది టైం చూసుకుని జాగ్రత్తగా మనం చేసే చర్యల ద్వారా టైం చూసి కొంచెం కొంచెం సమయాను సందర్భాను రహితంగా పిల్లలకి మీరు చెబుతూ ఉంటే నిజమైన అధ్యాపకులు తల్లిదండ్రులే, తర్వాత గురువులు ఎటు అక్కడ నేర్పుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక మంచి శుభ సందేశం వేమన జయంతి ద్వారా ప్రజలకు అందించే అవకాశం ఈ వేదిక నాకు కలగజేసినందుకు టీం అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, సుపిత్ర మన సినీ నటులు, మిమిక్రీ ఆర్టిస్టు, మన ఇక్కడికి వచ్చేసినందుకు బాపట్ల ప్రజలందరి తరఫున శివారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నమస్కారాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా, నా మాటలు కొంచెం అటు ఇటు బోరు కొట్టినా మీ అందరికి కూడా ప్రత్యేకమైన నమస్కారంతో కూడిన ధన్యవాదాలు. Thank you.
Thank you sir. Vemana యొక్క